మోక్షం రావాలంటే భగవద్గీత చదివితే వస్తుందా, లేదా వేదం చదివితే వస్తుందా? దీనికి సమాధానం వేదం ఆధారంగానే మోక్షం వస్తుంది. ఎవరైతే వేద మంత్రాలని అనుసరిస్తూ అష్టాంగ యోగ మార్గం పాటిస్తారో వాళ్ళకి మాత్రమే మోక్షం వస్తుంది. భగవద్గీత ద్వారా మోక్షం రాదు, గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఏంటి కారణం అంటే వేద మంత్రాలు భగవంతుడు ఇచ్చారు. అందుకే మనం వేదంలో ఉండే ప్రతి దా ప్రతి దాన్ని మనం మంత్రాలు అని అంటున్నాం. కానీ భగవద్గీతలో మనం మంత్రాలు అని చెప్పము, శ్లోకాలు అని పిలుస్తాం. శ్లోకాలు శ్లోకాలు అంటే మానవుల చేత రచింపబడిన వాటిని శ్లోకాలు అని అంటారు. భగవంతుడు ఇచ్చిన వాటిని మంత్రాలు అని అంటారు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, మీరు వేద మంత్రాన్ని ఆధారంగా అష్టాంగ యోగ మార్గం పాటించాలి. మరి ఈ అష్టాంగ యోగ మార్గం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? అది వేదం నుంచే వచ్చింది. ఎవరైతే ఈ వేదాన్ని అనుసరిస్తూ అష్టాంగ యోగ మార్గం పాటిస్తారో వాళ్ళకి మాత్రమే మోక్షం వస్తుంది. అంతేగాని ఏదో పూజ చేసి దీపం వెలిగించినంత మాత్రాన మోక్షం రాదు, అంత ఈజీ కాదు. మీకు అర్థమవుతుందా? అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా, Sanatana Dharma వేదం ఆధారంగా నడుస్తున్నది. సో భగవద్గీత అనేది ఆరంభం, మీరు దాన్ని అర్థం చేసుకొని పై స్థాయికి వెళ్ళాలి. అంతేగాని భగవద్గీత అన్నిటికి మూలం అనేది ప్రచారం జరుగుతుంది, అది చాలా తప్పు. మీకు అర్థమవుతుందా? మనది మతం కాదు, ధర్మం, Sanatana Dharma. మనకి Sanatana Dharmam ఆధారంగా వైష్ణవ మతం, శైవ మతం, శక్తి ఆరాధకులు, iskcon, వీళ్ళందరూ దాని ఆధారంగా బేస్ చేసుకొని వీళ్ళు స్థాపించుకున్నారు ఓన్గా రిలీజియన్. దీన్ని రిలీజియన్ అంటాం, మతం. కానీ వేదం అనేది మతం కాదు, ధర్మం. మీరు అది గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మరిన్ని విషయాలు ఇంకా వివరంగా రాను రాను రోజుల్లో మీకు చెప్తాను. ఒకేసారి చెప్పినా అర్థం కాదు. ధన్యవాదాలు.